ఒక్క 2 నిమిషాలు మాట్లాడతాను, ఎందుకంటే ఈ 2 నిమిషాలు మాట్లాడడం కోసం 3 సంవత్సరాలు వెయిట్ చేశాను. నా పేరు రేనాటి శివనాగిరెడ్డి, మా తండ్రి పేరు అంకిరెడ్డి, మా అమ్మగారి పేరు లక్ష్మీదేవి. మాది ముత్తలూరు గ్రామం, నంద్యాల జిల్లా. కరోనా టైంలో నేను ఇక్కడికి వచ్చాను. సో సార్ని అడిగితే ఒక 3 నెలలు కోచింగ్ ఇవ్వడం అవ్వదు అని చెప్పారు. అప్పుడు నేను అన్నాను, సార్ పర్లేదు, నేను online తీసుకుంటాను, నాకు online ఇవ్వండి అని చెప్పేసి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ శిష్యుడు ఏకలవ్య శిష్యుడుగానే మిగిలిపోయాడు, కానీ ఒక అర్జునుడిగా మాత్రం అవ్వలేదు. ఏకలవ్యుని శిక్ష వృధా అయిపోవచ్చేమో కానీ ఈ online లో కోచింగ్ తీసుకున్న ఏకలవ్యుడు, ఈ ఇక్కడ ఎగ్జామ్స్ రాసుకున్న ఈ ఏకలవ్యుడి శ్రమ అయితే వృధా అయిపోలేదు. సో ఈ ఒక్కటి ముఖ్యంగా చెప్తున్నాను, విద్యార్థి దశలో ఉన్న మీరు మూడే మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, సరైన ఇన్స్టిట్యూట్, సరైన బుక్స్. ఇంకొకటి చివరిది ఉంది, ఓపిక. ఆ పేషెన్స్ అనేది మీకుందంటే ఎంత దూరమైనా వెళ్తారు. నేనైతే రాసిస్తున్నా, గుర్తుపెట్టుకోండి. Shyam institute టెస్ట్ల గురించి నేను చెప్పాల్సిన ఒకటే ఒక మాట. చాలామంది నాతో అంటున్నారు, ప్రతి 4 నెలలకు ఒకసారి మనం రెన్యువల్ చేసుకోవాలి, రెన్యువల్ చేసుకోవాలి, రెన్యువల్ చేసుకోవాలని. ఒక్కసారి మీరు మ్యాథ్స్ స్టూడెంట్ అయినా ఏ స్టూడెంట్ అయినా ఒక్కసారి మీరు మనసులో అనుకోండి, రెన్యువల్ ఫీజు కేవలం 1000 రూపాయలు. 4 నెలలకు 16 ఎగ్జామ్స్, 16 అంటే ప్రతిరోజు 2 ఎగ్జామ్స్, 32 ఎగ్జామ్స్. కేవలం 30 రూపాయలు ఒక ఎగ్జామ్కి నువ్వు ఖర్చు పెడుతున్నావు. పేపర్ కాస్ట్ కూడా అవ్వదు. ఎంత మంది ఇన్విజిలేటర్లు, ఎంత ఎగ్జామ్ సెంటర్లు, ఎంత స్టాఫ్, ఎంత ఎక్స్ప్లెనేషన్, ఎంత డిజిటల్, ఇంత వచ్చేసి కేవలం 30 రూపాయలకు దొరుకుతుంది. అసలు ఒకటి చెప్తున్నా, ఈ డబ్బులు అనేది పక్కన పెడితే ఫస్ట్ మీకు ప్రాపర్ ఎడ్యుకేషన్ ఎక్కడ వస్తుంది? 200కు పైగా టెస్టులు ఒక ఇన్స్టిట్యూట్ మీకు అందిస్తుందంటే ఎవరు ఇస్తున్నారు? 500 రూపాయలు, 1000 రూపాయలకు, 100 రూపాయలకు టెస్టులు దొరకచ్చు. వాటి నాణ్యత అలాగే ఉంటుంది, వాటి క్వాలిటీ అలాగే ఉంటుంది. తిండిని బట్టే పాలు అంటారు, గుర్తుపెట్టుకోండి. Shyam institute అనే ఒక తేనెని ఒక తుమ్మెదలాగా ఆస్వాదించండి తప్ప వేలెత్తి చూపెట్టద్దు. తేనెకు రుచి తప్ప వేరేది ఏముండదు. మాతా పిత గురువు దైవం అన్నారు. నా అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు, నా గురువు ఇక్కడ ఉన్నారు. ఈ ముగ్గురు ఉన్న సమక్షంలో నా దైవం నాతోనే ఉంటుంది, ఆ దైవమే నన్ను నడిపిస్తుంది. ఆశ పడితే కలలు నెరవేరవు, నమ్ముతేనే నెరవేరుతాయి. నమ్మకం ఎలాంటిదంటే నిన్ను అగాధం నుంచి ఆకాశం వైపు నెట్టుతుంది. అమావాస్య చీకటిలో సైతం నీకు కాంతి పుంజంలా దారి చూపిస్తుంది. బతుకుతాను అనే ఒక వ్యక్తి నమ్మకం మరణాన్ని సైతం జయిస్తుంది. గెలుస్తాను అనే నమ్మకం నిన్ను ఓటమి నుంచి జయిస్తుంది. Hats off to Shyam institute.
మా అబ్బాయి సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యి 10 మందికి సేవ చేయాలని నాకు అసంతం. ఆ అవకాశం కల్పించిన శ్యామ్ సార్ గారికి నమస్కారం. మా అబ్బాయిని పైకి తెచ్చిన శ్యామ్ సార్ గారికి నమస్కారం. టీచర్లకు అందరికీ, మిత్రులందరికీ నా నమస్కారం.
శ్యామ్ సార్ గారికి నమస్కారము, సభకు నమస్కారము. మా అబ్బాయిని బాగా పైకి తెచ్చిన శ్యామ్ సార్కు నా ధన్యవాదములు.
రిజల్ట్ వచ్చిన రోజున మీకు క్లాసులో చెప్పాను శివనాగిరెడ్డి గురించి. అంటే కమిట్మెంట్ అంటే ఏమిటో అనేది నిరూపించిన వ్యక్తి శివనాగిరెడ్డి. నాకు ఒక మాట చెప్పాడు మనోడు ఫోన్ చేసి నాకు రిజల్ట్ వచ్చినప్పుడు. RRBలో ఆల్రెడీ ఎన్టీపీ సెలెక్ట్ అయ్యాడు మనోడు, కానీ జాబ్ వచ్చిన సంగతి నాకు చెప్పలేదు. ఎందుకు నాకు చెప్పలేదు అని అడిగితే, నేను si అయిన తర్వాతే మీకు కనపడాలి, si అయిన తర్వాతే మీతో మాట్లాడాలి అనుకున్నాను సార్ నేను, అందువల్ల ఇప్పుడు ఫోన్ చేసి చెప్తున్నాను అన్నాడు. నాకు ఒక మాట చెప్పిన మాట అద్భుతంగా నచ్చింది. ఏంటంటే, చెన్నైలో ట్రైనింగ్లో ఉంటూ మన టెస్ట్లకి విజయవాడ వచ్చి ప్రతి వారం ఆ టెస్ట్ రాసి ఏ టెస్ట్ మిస్ అవ్వలేదట. అలాగే 6 మంత్స్ టెస్ట్ రాసి వెళ్ళి మళ్ళా ఈవినింగు చెన్నై వెళ్ళిపోయి మళ్ళా నెక్స్ట్ వీక్ మళ్ళా విజయవాడ. ట్రైనింగ్ సెంటర్ నుంచి బయటికి రావడమే కష్టం. రెండోది అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి టెస్ట్ రాయడం కష్టం. ఇక్కడే పక్కనే రూమ్లో ఉండి ఆ సండే సండే ఎగ్జామ్ రాయడం అంటే ఇబ్బంది పడిపోతున్నారు. మరి ఎక్కడండి చెన్నై నుంచి వచ్చి టెస్ట్ రాశాడంటే ఆ కమిట్మెంట్లో ఆ నిబద్ధతే ఈ స్థాయికి నిలబడుతుందనేది ప్రత్యక్షమైన నిదర్శనం. దీని అందరూ మీరు స్ఫూర్తిగా తీసుకోండి. మనం ఎందుకు వచ్చామన్న సంగతి మర్చిపోవద్దు. మనం ఏ కార్యక్రమం చేయాలో అదే కార్యక్రమం మీద దృష్టి పెట్టాలి తప్ప వేరు వేరు యావిగేషన్స్ పెట్టుకుంటే కష్టం. మన తల్లిదండ్రులు చూస్తున్నాను అందరినీ, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ తల్లిదండ్రులు అందరూ పని చేసుకున్న వాళ్ళు. మన కూలి పనికి వెళ్ళామంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆ కూలి పని మీద ధ్యాస తప్ప వేరే ధ్యాస ఉండదు తల్లిదండ్రులకి, వేరే పనులు ఉండవు. ఒకరు ఉంటే వాడు పని ఇవ్వడు మనకి. అటువంటిది మనకి అన్ని వేలు ఖర్చు పెట్టి రాత్రనక పగలనక కష్టపడి డబ్బులు మనం పంపిస్తుంటే మన యొక్క డబ్బులు కట్టి క్లాస్కి ఒకసారి వస్తున్నారు, ఒకసారి రావట్లేదు. ఒకరు ఎగ్జామ్కి వస్తున్నారు, ఒక ఎగ్జామ్కి రావట్లేదు. ఇది ఎన్నిసార్లు చెప్పినా మీకు మార్పు రావట్లేదు. ఆ మార్పు రావట్లేదు ఇందులో చాలామంది కాబట్టే మీకు ప్రత్యక్షంగా ఈ నిదర్శనం చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు నేను మాట్లాడాను. కాబట్టి శివనాగిరెడ్డిని మీరు స్ఫూర్తిగా తీసుకోండి. మనం అనుకున్నది సాధించే వరకు ఎంత దూరం ఉన్నా, ఎంత కష్టం ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా, ఎన్ని బాధలున్నా మనం అనుకున్నది సాధించే వరకు దానికోసం ఎంతైనా ఎంతకైనా వెళ్ళాలనేది నా ఉద్దేశం. Thank you, thank you Sivanagireddy, thank you sir, thank you very much.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా ఏ పిడుగులు ఆపినా వెనకడుగే వేయక ముందుకు సాగరా.
Zone 4 topper Sivanagireddy 400కి 277 మార్కులను సాధించి తన తల్లిదండ్రులకు శ్యామ్ ఇన్స్టిట్యూట్కి గర్వకారణంగా నిలబడ్డాడు.
నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వే, ఆ చుక్కల నేగిల దించి.
నీ శక్తిని
సామాన్యంగా ఉన్న అసామాన్యంగా కష్టపడ్డాడు. అందువలనే అందరి సమక్షంలో అమ్మా నాన్నలకు, కనిపించిన అమ్మా నాన్నలకు సన్మానం చేయిస్తున్నాడు. కొన్ని వేల కళ్ళు చూస్తూ ఉండగా, కొన్ని వందల కెమెరాలన్నీ వీక్షిస్తూ ఉండగా, online లోనూ ఆఫ్లైన్లోనూ కూడా అందరూ వీక్షిస్తుండగా ఒక ఘన సన్మానాన్ని శ్యామ్ సార్ మరియు shyam institute యొక్క ఫ్యాకల్టీ చేతుల మీదుగా పొందుతున్నాడు. నిజంగా ఈ ఆనందం అజరామరం, నిరంతరం ఉండేది. అతడి జీవితంలో ఇది ఒక శిలాక్షరంలా నిలిచిపోయేది.